ప్రపంచంలో తల్లిని మించిన యోధులు ఎవ్వరూ లేరు.
మదర్స్ డేని ఎప్పుడు, ఎక్కడ, ఎవరు స్టార్ట్ చేశారో తెలుసా? ఆరుష్, దీని గురించి చెప్తాను, వింటావా?
అవునా డాడీ, చెప్పు చెప్పు.
ప్రతి సంవత్సరం మదర్స్ డేని మే రెండో ఆదివారం జరుపుకుంటాం. ఇది మన mother యొక్క లవ్, త్యాగానికి గుర్తుగా జరుపుకునే ఒక ప్రత్యేకమైన రోజు. ఈ మదర్స్ డేని ఫస్ట్లో అమెరికాలో జరుపుకునేవారు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చేసుకుంటున్నారు.
అవునా డాడీ?
అన్నా జార్విస్ 1908లో మొదటిసారిగా mother డేని నిర్వహించింది. ఎందుకో తెలుసా? తన mother అయిన అన్నా రీవ్స్ జార్విస్ చేసిన సేవలకు గుర్తుగా ఈ mother డేని జరుపుతుంది. తన తల్లి ఒక సోషల్ వర్కర్. తన తల్లి తల్లుల ఆరోగ్యం, శాంతి కోసం చాలా ఎక్కువ పనిచేసింది. తను చనిపోయిన తర్వాత తన కూతురైన అన్నా జార్విస్ 1908లో మొదటిసారిగా ఈ mother డేని జరపడం స్టార్ట్ చేసింది.
ఓకే.
అయితే 1914లో అమెరికా అధ్యక్షుడు వుడ్రో విల్సన్ అధికారికంగా mother డేని ప్రకటించారు.
చూడు, నేను అమ్మ కోసం గ్రీటింగ్ కార్డ్ తయారు చేసా.
సూపర్ ఆరుష్, మరి అమ్మకు విషెస్ చెప్పు.
happy mother's Day అమ్మా.
Thank you Aarush.
మీరు ఎవరు?
Sitaa-Aaru Facts channel నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.